అని మరి కొంచెం స్ట్రాంగ్ గా చెప్పినట్లు. మీరు వెళ్ళకండి. ఆప్ నా జాయి అంటే తమరు వెళ్ళకండి. ఆప్ మత్ జాయి అంటే తమరు వెళ్ళొద్దండి.
వెళ్ళకండి.
ఓకేనా? ఇప్పుడు చెప్ప.
Okay ma'am.
నువ్వు కొను.
तुम khareedna.
ఖరీదో.
खरीदो.
నువ్వు కొనద్దు.
तुम मत करो.
తుమ్ మత్ ఖరీదో.
तुम मत खरीदो.
నువ్వు కొనద్దు.
खरीद.
మరి తమరు కొనండి.
आप खरीद दीजिए.
ఖరీదియే.
खरीदिए.
తమరు కొనండి. తమరు కొనకండి.
आप ना खरीदिए.
నా ఖరీదియే. తమరు కొనొచ్చు కదండి.
क्या आप khareedna खरीदिए खरीदेना खरीदेना.
ఖరీదేనా? ఖరీదేనా? మనీ. ఓకే, నెక్స్ట్ పద్మ గారు.
మ్యామ్ పిలిచారా?
Madam.
अब आपकी ओर जी, it's your turn. Okay Maniji, మీరు చెప్పండి. నువ్వు ఒప్పుకో.
ఒప్పుకో ఏమంటారు?
maanna ఒప్పుకొనుట.
आप मान लीजिए.
నువ్వు ఒప్పుకో.
तुम मानो.
నువ్వు ఒప్పుకోవద్దు.
तुम मत मानो.
తమరు ఒప్పుకోండి.
आप मानिए.
తమరు ఒప్పుకోకండి.
आप ना मानिए.
తమరు ఒప్పుకోవచ్చు కదండి.
आप मानिए ना.
ఓకే, నువ్వు కలువు.
तुम मिलो.
కలవద్దు.
तुम ना मिलो. तुम मत मिलो ना मैम.
తమరు కలవండి.
आप मिलिए.
తమరు కలవకండి.
आप ना मिलिए.
ఓకే పద్మ గారు.
మ్యామ్ నేను లీవ్ అవుతాను ma'am.
Okay G, okay, no problem.
Thank you ma'am.
Thank you. Padma గారు.
మేడం.
నువ్వు రా.
तुम आओ.
నువ్వైతే రా.
तुम तो आओ।
నువ్వు కూడా రా.
तुम भी आओ।
నువ్వేరా.
तुम ही आओ।
ఓకే. నువ్వు రావద్దు.
तुम मत आओ।
తమరు రండి.
आप आइए।
తమరైతే రండి.
आप तो आइए।
మీరు కూడా రండి.
आप भी आइए।
మీరు రాకండి.
आप ना आइए।
మీరు రావచ్చు కదండి.
आप आइए ना।
జానకి గారు.
Yes madam.
మీరు నన్ను చూడు.
मुझे देखो।
ఆమెను చూడు.
उसे देखो।
వాళ్ళని చూడొద్దు.
वे मत देखो।
వాళ్ళని వే ప్లస్ కో.
उसको।
ఉన్హే యా ఉన్కో వాళ్ళని.
मत, उन्हें मत देखो।
ఓకే. దీనిని తీసుకో.
इसे पकड़ो।
పకడో అంటే పట్టుకో అని. దీనిని తీసుకో.
इसे ले लो।
దీనిని తీసుకువెళ్ళు.
इसे ले जाइए।
తీసుకువెళ్ళండి. ఇసే లేకే జావో. దీన్ని తీసుకువెళ్ళు, లే జావో.
Okay madam.
దానిని పట్టుకో.
उसे पकड़ो।